హాయ్ అండి అందరికీ, welcome back to my channel Mom and Son crazy vlogs. ఈరోజు మన వీడియోలో ఆంధ్ర ఫేమస్ అయిన సంక్రాంతి పండక్కి వండే పొంగడాలు చూపించబోతున్నానండి. అది కూడా ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా ఎలా చేసేసుకోవాలో చూసేయండి. అది కూడా వేస్ట్ అయిపోతుంది అనుకున్న దాంతోనే చేసి చూపిస్తున్నానండి. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. సో మన ఇంట్లో సాధారణంగా రవ్వ కేసరి కూడా చేస్తారు కదండి, అది కూడా పెద్దగా ఇష్టంగా తినరు పిల్లలు. సో ఆ ప్రసాదం వేస్ట్ అవ్వకుండా ఇలా అప్పాలు చేయండి, పిల్లలు లొట్టలేసుకుంటా తింటారు, అంత బాగుంటుంది. సో రెసిపీలోకి వెళ్ళిపోదాం రండి. మన ఇంట్లో ఇలా ప్రసాదం మిగులుద్ది కదండి, రవ్వ ప్రసాదం. ఇది మిగిలినప్పుడు మన ఇంట్లో గోధుమ పిండి కానీ లేకపోతే మైదా పిండి కానీ కొంచెం వేసుకోవచ్చండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకుని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుంటున్నానండి నేను. సో ఇలా మనకి కార్న్ స్టార్చ్ కూడా యాడ్ చేసుకోవచ్చు, అది మన ఇష్టం. కార్న్ స్టార్చ్ అయితే ఇంకా బైండ్ అయి ఉంటుంది. సో మనం అలా పిండి అంతా వేసుకుని ఇలా మెత్తగా కలుపుకోవాలండి, అంతా కలిసేటట్టు. చూడండి, మనకి అది బాల్ లాగా ఉండ అయితే సరిపోతుంది. ఏదైనా కవర్ లాంటిది తీసుకుని దాని మీద కొంచెం ఆయిల్ రాసుకుని మనం అప్పాల్లాగా ఒత్తుకోవాలండి. సో చూడండి, ఆయిల్ అయితే తీసుకున్నాను నేను. ఆ ఆయిల్తో ఒకసారి షీట్ పైన ఇలా ఆయిల్ అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత అదే ఆయిల్ హ్యాండ్తో మనం ఈ బాల్స్ అన్నవి చేసుకోవాలండి. అలా అయితే మన చేతికి ఎక్కడ అంటుకోవు, నీట్గా వస్తాయి. చూడండి, ఇలా మనం అప్పాల్లాగా చిన్న చిన్న సైజ్ అప్పాల్లాగా ఒత్తుకోవాలి. ఇవి మనకి చాలా ప్లఫీగా పొంగుతూ వస్తాయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనం పిండి కలుపుతున్నప్పుడు సరిగ్గా కలపకపోతే మనం వేసేటప్పుడు అప్పాలు అన్నవి విడిపోతాయండి, ప్రసాదం అప్పాలు మంచిగా రావు. సో అది చూసుకుని జాగ్రత్తగా వేయాలండి. పిండి కూడా మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఆయిల్ కొంచెం ప్రీహీట్ చేసుకున్నాను నేను. హీట్ చేసిన ఆయిల్లో ఇలా అప్పాన్ని వదిలేసేయాలి. మనం ఇలా ఆ పిండితో ఎన్నైతే అన్నీ ఇలా వేసేసుకోవచ్చండి. వేసేసుకుని కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. మరీ లో ఫ్లేమ్లో పెడితే మనకి అప్పాలు అన్నవి మంచి క్రిస్పీగా రావు, అలాగే మనకి ప్లఫీగా పొంగను కూడా పొంగవండి. సో చూసుకుని జాగ్రత్తగా వేసుకోవాలి ఇవి, లేదంటే విడిపోయే ఛాన్సులు కూడా ఉంటాయండి. కాబట్టి ఒకవేళ ఆయిల్లో వేసాక విడిపోతుంది అని అనిపిస్తే పిండి ఇంకొంచెం యాడ్ చేసుకుని అప్పుడు వేయండి, ఖచ్చితంగా వస్తాయి. చూడండి, ఇలా ప్లఫీగా పొంగితే మన అప్పాలు పర్ఫెక్ట్గా వచ్చినట్టండి. చూసుకోండి, వేసేటప్పుడే ఇలా ప్లఫీగా రావాలి. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. ఇలా పొంగిన వెంటనే అటు ఇటు వేగిన తర్వాత మనం ఇంకా దాన్ని తీసేసుకోవచ్చు. ఒకేసారి రెండు మూడు కూడా వేసుకోవచ్చండి. నేనేంటంటే కొంచెం ఆయిల్ మాత్రమే వేసుకున్నాను, ఎక్కువ ఆయిల్ అయితే వేస్ట్ అయిపోతుంది కదా అని చెప్పి. సో మొత్తం ఆయిల్ అంతా కాక నూనె అవ్వకూడదు అని చెప్పి లైట్ ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను. సో మీరు కూడా ఆయిల్ ఎప్పుడూ ఎక్కువ కాగనివ్వకుండా లైట్ ఆయిల్లో ఫ్రై చేసుకోండి, సరిపోతాయి.
ఫైనల్గా నేనున్న పిండినన్నిటినీ ఇలా అప్పాలుగా వేసేసుకున్నానండి. చూడండి ఎంత చక్కగా పొంగుతున్నాయో. ఇలా పొంగితే చాలా బాగుంటాయి. సో మీరు కూడా ఈసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, సరేనా? అలాగే నెక్స్ట్ రెసిపీ వచ్చేసి నేను పొంగడాలు అన్నాను కదండి. ఆంధ్ర సైడ్ బాగా ఫేమస్ అండి. సంక్రాంతిలో ఖచ్చితంగా పొంగడాలు అయితే చేస్తారు. చాలా బాగుంటాయి టేస్ట్ వైజ్ అయితే. అరిసెలు ఎలా ఉంటాయో పొంగడాలు కూడా అంతకు మించిన టేస్ట్ ఉంటాయి. ఇది వచ్చేసి పాత సలివిడండి. ఇది ఎవరో మాకు సారెలో ఇచ్చారు, కానీ ఎవరూ తినట్లేదు, ఫ్రిడ్జ్లోనే పెట్టి ఉంచుతున్నారు. సో దీన్ని ఎలా అయినా సేల్ చేయాలని చెప్పి ఈరోజు మీకు వీడియోలో కూడా చూపించినట్టు ఉంటుందని చెప్పి ఈ వీడియో చేసి అలాగే మా ఇంట్లో ఈ సలివిడి అవగొట్టానండి. సో చూడండి, ఇలా పాత సలివిడిలో కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ యాడ్ చేసుకుని పల్చగా కలుపుకోవాలి. మరీ పల్చగా కాదు, కొంచెం మనకి థిక్నెస్ అన్నది మరీ థిక్గా ఉండకూడదు, అలా అని మరీ పల్చగా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. మనకి దోశ పిండి కలుపుతాం కదండి, మనం దోశ పిండి కలిపినట్టు లూజ్గా ఉండాలి. చూడండి, నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను ఎంత లూజ్గా ఉండాలో. సో వాటర్ సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకుని ఇంకొంచెం పలుచగా చేసుకోవచ్చండి. నాకైతే కొంచెం లైట్ థిక్గా అనిపిస్తుంది, నేను కొంచెం వాటర్ యాడ్ చేసుకుని పలుచన చేసుకుంటున్నాను. ఇలా కలుపుకున్న దాంట్లో మీరు కొంచెం వంట సోడా, ఒక్క చిటికెడు వంట సోడా వేసుకుంటే ఇంకా ప్లఫీగా పొంగుతాయి. నేనైతే స్కిప్ చేశానండి, నేను వేసుకునేవి కొంచెమే కదా, మళ్ళీ ఇందులో కూడా వంట సోడా ఎందుకు అని చెప్పి నేనైతే వేయలేదు. మీరు వేసుకోవాలనుకుంటే కొంచెం వేసుకోవచ్చండి. చూడండి, పిండి అయితే మనకి ఇలా ఉండాలి. మనకి దోశ పిండి ఎలా ఉంటుందో అలాగే ఉండాలి యాజ్ it is. అలాగే మనం ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోదు. స్టార్టింగ్ హై ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ అంతా మరిగిన తర్వాతే మనం ఇలా వేసుకోవాలండి. నేనైతే ఒక హాఫ్ గరిటె వేసాను. చూడండి ఎంత బాగా పొంగిందో. నేను వంట సోడా కూడా వేయలేదండి, అయినా కానీ నాకు చాలా మెత్తగా ప్లఫీగా వచ్చాయి. అలా కొంచెం గోల్డెన్ కలర్ రాగానే తిరిగేసుకోవాలండి. తిరిగేసుకుని మళ్ళీ ఇంకొకసారి తిరిగేసుకుని కాల్చుకోవాలి. ఒక్కవైపే అలా ఉంచకూడదు, ఎందుకంటే మంట మనం హై ఫ్లేమ్లో పెడతాం కదా, సో ఆయిల్ అన్నది చాలా వేడిగా ఉంటుంది. సో లోపలంతా కుక్ అవ్వాలి కదా, అందుకని ఒక టూ త్రీ టైమ్స్ అయితే తిరగా మరగా వేసుకోవాలి. చూడండి నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా. సో మనకి ఫైనల్గా అయితే ఏగిపోయింది చూడండి, ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి.
ఈ పొంగడాలు అయితే ఒక్కొక్కటే వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ వేసుకుని అందులోనే ఒక్కొక్కటి వేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ అయితే వేసి వేసుకోకూడదు. మనం ఒక్కొక్కటిగానే మనం వేసుకోవాలి, లేకపోతే అన్నీ ఒకేసారి మాడిపోతాయండి. ఇలా కొంచెం ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత మనం ఒక్కొక్కటి వేసుకుంటూ ఉండాలి. చూడండి, మనకి లోపల అన్నది పిండి ఎక్కడా ఉండదండి. చూడండి ఎలా బయటకు వచ్చేస్తుందో హోల్స్ హోల్స్గా. లోపల కూడా అంతా హోల్స్ హోల్స్గా అయ్యి బాగా కుక్ అవుతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఈవినింగ్ టైంలో స్నాక్ కింద ఇది చేసి పెట్టండి. పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారు. మీ ఇంట్లో సలివిడి ఉంటే తినకపోతే పడేయకండి. ఇలా చేసి పెడితే వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు, మనకి ఫుడ్ కూడా వేస్ట్ అవ్వదు. ఇలా అరిసెను ఒత్తినట్టు ఒక్కసారి గరిటెతో అలా ఒత్తుకోండి. ఎక్సెస్ ఆయిల్ ఏమన్నా ఉంటే కనుక పోతుంది. సో టిష్యూ పేపర్ ఉంటే టిష్యూ పేపర్ మీద పెట్టి సర్వ్ చేయండి. సో పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి, పెద్దవాళ్ళు కూడా అంతే ఇష్టంగా తింటారు. సో చూడండి ప్లఫీగా ఎంత బాగుందో లోపల. సో మనకి టేస్ట్ వైజ్ కూడా అంతే బాగుంటుంది. ఇలాంటి రెసిపీస్ కావాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం. ఇంకేదైనా రెసిపీ కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. Bye bye friends.